అందరూ ఇష్టపడే సేమియాతో స్నాక్ తయారు చేస్తున్నాను. ఒక కప్పు శనగపిండిలో ఒక స్పూను కారం, అర స్పూను ఉప్పు, అర స్పూను ధనియాల పౌడర్, అర స్పూన్ జీలకర్ర, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కట్ చేసుకొని వేసుకోవాలి. మన ఇంట్లో ఏవైనా ఆకుకూరలు ఉంటే ఆ ఆకుకూరలు శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఈరోజు చుక్కకూర కట్ చేసి వేసాను. ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకొని అన్నీ కలిసేంతవరకు కలుపుకోవాలి. ఈ సేమియాను కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకొని ఇందులో వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. నీళ్ళు అవసరం ఉంటే కొంచెం వేసుకొని కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మిడిల్ ఫ్లేమ్లో ఇవి కుక్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో వీటిని తయారు చేసుకోవచ్చు. పిల్లలు ఎక్కువగా స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అప్పుడు ఇలా కొత్తగా ట్రై చేయండి, ఇష్టపడి తింటారు. తోటకూరతో కూడా తయారు చేసుకోవచ్చండి ఇలా. ముల్లంగి ఆకు, మునగ ఆకు, ఇలా ఆకుకూరలు ఎక్కువగా వేసి ఇలా స్నాక్స్ తయారు చేయడం వల్ల మనం ఎన్ని ఈ స్నాక్స్ తిన్నా కూడా మన ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో. ఇలా లోపల బయట బాగా కుక్ అవుతుంది.